ఇక మా వాళ్ళు అయితే అవన్నీ కొనడానికి వెళ్తున్నారు చూడండి డీమార్ట్లో. ఇక చూడండి ఎట్లుందో చూడండి. పప్పులు అయితే దినుసులు చూడండి ఎలా ఉన్నాయో. ఇక పిండి ఇది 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 పెసరపప్పు, కందిపప్పు అండి. వన్ ట్వంటీ అండి ఇది డీమార్ట్లో అండి. వావ్, చాలా బాగుంది చూడండి, ఎంత చక్కగా ఉంది. ఇంకా మినప్పప్పు అండి, ఇది మినప్పప్పు చూడండి. ఇది చిన్న కందిపప్పే, ఇది ఉప్మా రవ్వ, ఇది గోధుమ రవ్వ. ఇవి వడియాలండి, ఇది గో ఇవి ఇవి కూడా వడియాలండి, ఒక రకమైన వడియాలు చూడండి అలా ఉన్నాయి. చింతపండు అండి, పప్పులు, ఇంకా ఇది పెసరపప్పు అండి, రైస్ అవన్స్ అండి. ఇగో చూడండి మా తమ్ముడు చూస్తున్నాడు. ఇగో బియ్యం, ఇవి బాస్మతి రైస్ అండి, మన బగారమైన బిర్యానీ వేసుకోవడానికి వేసుకున్న రైస్ అండి, హోటల్లో వండేటి. ఎంతంటే ఎనభై ఎనిమిది రూపాయల కిలో అండి. ఇగో చూడండి, ఇవి ఇంకా తీసుకుంటున్నారు కూల్ డ్రింక్స్ అండి ఇవన్నీ చూడండి. కూల్ డ్రింక్స్ అయితే చూసేసేయండి. ఎక్కువ వావ్, మా వాళ్ళు తీసుకుంటున్నారు చూడండి కూల్ డ్రింకులు. తీసుకుందాం, నీ ఇష్టం, తీసుకో. డెబ్బై తొమ్మిది రూపాయలు తీసుకో. ఇంకా ఆయిల్ డబ్బాలు, బుక్స్ అయితే బుక్స్ చూస్తున్నామండి ఇప్పుడైతే. ఇంకా చూడండి డిమార్ట్లో తెలి ఇదైతే షాప్ అండి, చాలా పెద్దగా ఉంది హైదరాబాద్లో అండి డిమార్ట్. ఇది హైదరాబాద్లో డిమార్ట్, మళ్ళీ చెప్తున్నా ఒకసారి అంటే తెలిసే ఉంటుంది. వాష్రూమ్ వాష్రూమ్ కలిగేది అన్ని ఇంకా ఇవన్నీ సోప్స్.
అండి. ఇవేంటి అసలు మెంతులు. లిఫ్ట్లోకి అయితే వెళ్తున్నారు మా వాళ్ళు. బుల్లి ఫ్యాన్ అండి, చూడండి ఎలా బాగుందో. ఇవన్నీ అవన్నీ చూడండి, చిన్న చిన్న బొమ్మలు, అంటే ఇంట్లో పనికి వచ్చేది కానీ బాటిల్స్ కానీ అలాంటివి చాలా ఉన్నాయి. ఇవన్నీ పప్పు డబ్బాలండి చూడండి. ఇదంతా షాప్ అండి. షాప్ మొత్తం అండి ఇది చూడండి. పైన పైన ఫ్లోర్ అండి ఇది. చెప్పులు కానీ అన్నీ ఇక్కడ ఆల్ ఆల్ సామాన్స్ ఉన్నాయండి. ఇంకో స్టాక్ ఉన్నాయండి, అంటే స్టీల్ సామాన్, ఇంకా జల్లెళ్ళు కానీ ప్లేట్స్ కానీ ఇలాంటి ఎక్సెట్రా ఎక్సెట్రా ఉన్నాయండి చూడండి. ఇవైతే చాలా బాగున్నాయండి. కానీ ఒకటి వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి ఇది చూడండి. చాలా చాలా బాగున్నాయండి. ఇవి సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇగో ఈ గ్లాసు, ఇంకా ఈ గిన్నె సెవెంటీ నైన్. ఇది వచ్చేసి ఇది రేటు ఇవ్వలేదు. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవైతే. నాకైతే చాలా నచ్చాయండి ఇవి మాత్రం. చూడండి ఎంత బాగున్నాయో. తెలియదు నాకేం తెలుసు. అక్కడికైతే వచ్చాడు మా తమ్ముడు. చూడండి చూడండి ఎలా ఉందో. బొమ్మలు ఇక్కడికి వచ్చేసామండి. ఇక చూడండి బొమ్మలు ఉన్నాయి, ఎన్ని బొమ్మలు ఉన్నాయండి. మన లగేజ్ బ్యాగ్స్ అండి. ఇక ఒక్కొక్కటి ఇక రేట్లు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. ఇక చూస్తాయండి ఫ్రెండ్స్. ఇక లగేజ్ బ్యాగ్స్, ఇది లగేజ్ బ్యాగ్స్ అండి. ఇది వేరే లగేజ్ బ్యాగ్ అండి. లాగేది చేత అంతా తీసుకునే లేవు. అవి కాలేజ్ బ్యాగులు, ఇవి హ్యాండ్ బ్యాగులు. డీమార్ట్లో హైదరాబాద్. ఇక్కడ ఖర్చులు టవల్స్ అండి ఇక్కడ చూడండి. డోర్ మ్యాట్స్, బెడ్షీట్స్, మ్యాట్స్ అండి చూడండి.
ఇక టీ షర్ట్స్ ఇవ్వండి, బాయ్స్ టీ షర్ట్స్ కానీ, అటు అటేమో లేడీస్ టాప్స్ అట్లా ఎక్సెట్రా ఎక్సెట్రా ఉన్నాయండి. ఇంకా చాలానే షార్ట్స్, షర్ట్స్, పంచాలు, ఇంకా టీ షర్ట్స్ అండి. చూడండి, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా బాయ్స్ అండి మొత్తం ఇవి. ఇవన్నీ బాయ్స్ చూడండి. ఇలాంటి ఇలా ఇంకా ఇటు ఇది ఒక సైడ్ అండి. ఇవన్నీ పాయింట్లు, ఇవి షర్ట్స్. ఈ సైడ్ మొత్తం పాయింట్లు అండి. చూడండి, ఇంకా లాస్ట్ టైం తీసుకున్నా అన్నీ లేడీస్ అండి. ఇంకా శనగపప్పు అయితే కేజీ తీసుకున్నామండి. ఇంకా కేజీ తీసుకున్నామండి శనగపప్పు. ఇంకా బాస్మతి రైస్ అయితే తీసుకున్నామండి. రోజు అయింది, ఇంటికి వెళ్తున్నామండి ఫ్రెండ్స్. బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కడ స్కిప్ చేసాను వీడియో మొత్తం చూడండి friends. Okay bye. Video video అయితే మొత్తం.